Welcome to Hemu Kruthika vlogs. ఇది నా సెకండ్ వీడియో. నేను నా weight loss journey చెప్తానండి. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నేను నైంటీ టూ కేజీస్కి వెళ్ళాను. నైంటీ టూ కేజీస్ నుంచి అట్లా టూ ఇయర్స్ వదిలేసిన తర్వాత నా మీద నాకే చీ ఇంత బద్దకస్తురాలన ఎక్సర్సైజ్ ఇవన్నీ చేయలేను అని చెప్పేసేసి నేను నాకు నేనుగా డిసైడ్ అయ్యి మళ్ళీ weight loss journey start చేసి త్రీ మంత్స్లో నేను సెవెంటీ ఫైవ్ దాకా త్రీ మంత్స్లో లూజ్ అయిపోయాను. అది రెగ్యులర్గా ఏంటంటే విత్ ఆఫ్టర్నూన్ రైస్, బ్రౌన్ రైస్తో తిని అట్లా లూజ్ అయ్యాను అనమాట. I mean that is also healthy, that is మన సౌత్ ఇండియన్ ట్రెడిషనల్ ఫుడ్ తింటూ లూజ్ అయ్యాను. కానీ దాంట్లో అయితే విపరీతమైన ఎక్సర్సైజెస్ చేయాల్సి వచ్చేది. ఎట్లా అంటే మార్నింగ్ వన్ అవర్, అది ఆ వన్ అవర్ సెషన్ పెట్టుకుంటే నాకు one and half an hour పట్టేది. మళ్ళీ ఈవినింగ్ వన్ అవర్ సెషన్ చేసేదాన్ని. అట్లా మార్నింగ్ ఈవినింగ్ మళ్ళీ సలాడ్స్ తింటూ, అప్పుడు కొత్తగా ఉంటే అమ్మా డైట్ ఎట్లా తినాలిరా బాబోయ్ నా నరకం కనిపించేసేది. అట్లా త్రీ మంత్స్ నేను కష్టపడితే సెవెంటీ ఫైవ్కి వెళ్ళాను. సెవెంటీ ఫైవ్కి వెళ్ళిన తర్వాత ఇంకా స్టిల్ ఇంతేనా అని చెప్పేసి మళ్ళీ నాకు నా మీద నాకే ఛీ ఏంటి ఇంత చేస్తున్నా తగ్గట్లేదని కోపం వచ్చి మళ్ళీ నెట్లో సెర్చ్ చేయడం స్టార్ట్ చేశాను. జొన్నలు, సజ్జలు, కొర్రలు ఇట్లాంటి ఆటాతో చేసిన రొట్టెలు తిని మళ్ళా నేను ఇమీడియట్గా వన్ మంత్లోనే ఆ సిక్స్టీ సెవెన్ కంటూ వెళ్ళటం జరిగింది. Four five six seven kgs తగ్గాను నేను. Wow, it is very shocking కదా. నేను సిక్స్టీ సెవెన్ కష్టపడి నేను నా వెయిట్ కోసం నేను తగ్గితే అన్ఎక్స్పెక్టెడ్ ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇదండి నా Introduction. నేను just simple mother of two kids, Hemu and Kruthika, Hemanya and Kruthika. ఈ ఇద్దరు పిడుగుల్ని పెంచుకుంటూ నేను ఎట్లా weight loss చేశానో చూద్దాం.